ఈరోజు ఆవులతోటి గ్రామంలో కొండ మీద కొండ మీద కలిసిన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఈరోజు మా ప్రచారం మొదలుపెట్టాం డోర్గే ఈశాన్యం కాబట్టి దేవుని దర్శించుకొని మొదలు దేవుడు ఆశం ఆడుకొని తప్పక దేవాశ్ర వల్ల మేము కలుస్తాం ఎందుకంటే ప్రాంతంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి మైనింగ్ కానివ్వండి పిల్లల భవిష్యత్తు కానివ్వండి అన్ని కార్యక్రమాలు చేశాం కాబట్టి ఈరోజు ప్రారంభిస్తారు తప్పకుండా మంచి అవుతుంది అన్ని ప్రజలు అన్ని మంచి మేము సార్ ఇక్కడ అభివృద్ధి చెప్తున్నారు కదా సార్ అభివృద్ధి మేము చేశాం అభివృద్ధి రోడ్డు లేనప్పుడు నలభై ఆరు మేము చేసే అభివృద్ధి మా చిన్న సందర్భం పనిచేశాడు మా చిన్న ఎంపీగా పనిచేశాడు మా నాన్న చేసాడు సరి చేసింది మేము చేసిన అభివృద్ధి ఫస్ట్ రోడ్ కూడా లేవు గ్రామాలకు బురగలు కానీ ఎక్కడ రోడ్లేవు మేము చేసాం ఇప్పుడే తార్ రోడ్ వేసాడు అది అభివృద్ధి ఫస్ట్ డబ్బులు ఇచ్చి నీళ్ళు కానీ తా నీళ్ళు కానివ్వండి స్కూల్స్ కానివ్వండి హాస్పిటల్స్ కానివ్వండి ప్రతి ఒక్కరు మేము చేసాం డంగులు కొడతాను అంతే చేయకున్నట్లేదు తార్ రోడ్ వేసాడు అభివృద్ధి అంటే ఫస్ట్ మేము ఉన్నప్పుడు ఫస్ట్ అప్పుడు కొండలు బురగలు కానీ అన్నీ కూడా యావత్ తొడ్డు కానీ రోడ్లే లేవు అక్కడ దిబ్బుడు పోయితే దుమ్ము కొడుకుపోతాం అటువంటి ప్రాంతానికి మేము ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఎంపీ అయినా బాగా చేసాం ఇవ్వుగా తార్పడేసాను నల్లగా టాపిస్తుంది అప్పుడు నుంచి అభివృద్ధి ఎక్కడ జరలేదు అభివృద్ధి అయితే దోపిడీ అభివృద్ధి డబ్బు డబ్బు దోస్తే అభివృద్ధి కాదు సిమెంట్ ప్లాట్ దోసుకోవడము కాటెక్ట్ దోస్ నుంచి అభివృద్ధి కాలేదు అభివృద్ధి మేము చేసాం అందుకోసం ప్రభుత్వం మనం ఆదరిస్తాం మమ్మల్ని మా మీద అందుకోసం పెద్ద బ్రహ్మాండంగా రథం మా ప్రమత్తం పట్టి మమ్మల్ని ఆహ్వానిస్తారు రండి మా ఊరు అనిపిస్తుంది ప్రేమ ఉంది మా మీద చేసాం కాబట్టి కాబట్టి తప్పకుండా ప్రజలు

ఈరోజు ధైర్యం ముట్టే పోలీస్ పోలీసు పక్క పెట్ట రామని చెప్తాండి పోలీసు పక్క పెట్టి ఊళ్ళో వెళ్తాం రామని చెప్పండి అభివృద్ధి చెప్తారు పోలీసు చెప్తారు అందుకోసమే టౌన్లో లేకపోయి మీరు కేసులు పెట్టించి మా ఇంటి పని పనిచేపించి మీరు కూడా చేశారు మా పార్టీ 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 మీకు ఇబ్బంది పెడతాయి చెప్పి చెప్పడం జరిగింది ఇది పెరుగు చేసే పనులు నిజమైన అభివృద్ధి చేసి పోలీసు అవసరం లేదు ప్రజలకు గ్రహిస్తారు మేము నిజమైన అభివృద్ధి చేసినప్పుడు ధైర్యంగా ముందుకు వెళ్తాం మేము ప్రజలు ప్రతి ఊరు మమ్మల్ని ఆహ్వానిస్తారు కాబట్టి అభివృద్ధి తెలిసిపోతుంది తెలుగుదేశం ప్రభుత్వంలో గత కాంగ్రెస్ కానీ తెలుగుదేశం కానీ ఎన్నో కాంగ్రెస్ చేసింది ఏ సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలు ఏం చేసిన అర్థం కాబట్టి ప్రజలు నమ్మే పరిస్థితి లేదు తప్పకుండా పెద్ద ఎత్తున ఎవడిస్తారు మేము గెలుస్తాం